ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో జనవరి మాసంలో Kumbha Rasi వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
సో రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం Kumbha Rasi వారి పరిస్థితి ఏంటి? స్పెసిఫిక్గా వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ మాసం? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Kumbha Rasi వాళ్ళు ఏలినాటి శని యొక్క ప్రభావంతో నుంచి బయటపడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి గురువు కూడా అనుకూలంగా ఉన్నారు. ఒక స్లోగా డే బై డే ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతూ ఒక ప్రోగ్రెసివ్గా ఉండే Kumbha Rasi, ప్రోగ్రెసివ్ రాశి అని మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అనేది ప్రోగ్రెసివ్ రాశి అని మనం చెప్పుకోవచ్చు. ఇది సింబాలిక్ ఏంటంటే మనకి జనవరి మంత్ చూసుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా బాగుంటుంది వీళ్ళకి. ఫిఫ్టీన్ పండగ తర్వాత ఎప్పుడైతే ఈ గ్రహాలు మారుతూ ఉన్నాయో, సూర్యుడు కానివ్వండి, సూర్యుడితో పాటు మిగతా గ్రహాలు కూడా మారటంతో కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది next fifteen years sorry next fifteen days అని చెప్పుకోవాలి. ఫస్ట్ మనకి ఇందులో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, తర్వాత శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, దీనితో పాటు మనకి పూర్వభాద్ర పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలంతా Kumbha Rasi లో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి గు గే గో సాసి సు సే సో the అన్న లెటర్స్ అంతా Kumbha Rasi లో ఉంటారు. మనం గ్రహ స్థితిని బట్టి చూసుకుంటే మకర సంక్రాంతి రోజున సూర్యుడు మకరంలోకి ఎంటర్ అవుతున్నాడు. తర్వాత ఒకటి రెండు రోజులు అటు ఇటుగా మిగతా మూడు గ్రహ ప్లానెట్స్ కూడా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాయి. అంటే ఎక్కువ గ్రహాలు Kumbha Rasi నుంచి చూసుకుంటే పన్నెండో స్థానమైన మకర రాశిలో ఎక్కువగా ఉన్నాయండి. అంటే పన్నెండో స్థానంలో ఎక్కువగా గ్రహాలు ఉంటే కొంచెం ఖర్చులు విపరీతంగా ఉంటుంది, లాస్ విపరీతంగా ఉంటుందని గమనించుకోవాలి. అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అనుకూలంగా లాభప్రదంగా ఉంటుంది. తర్వాత ఫిఫ్టీన్ డేస్ కొంచెం ఛాలెంజింగ్గా ఉండి ఇబ్బందులు పడే విధంగా ఉంటుందని బ్రాడ్గా మనం ఒక రెండు ముక్కల్లో చెప్పుకోవచ్చు. ఏ ఏ విషయాలు అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ విషయాలు ప్రతికూలంగా ఉంటుంది అంటే ఫస్ట్ విత్తలాభం, భూలాభం, పుష్టి, ఓకే, అభయం. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భూమికి సంబంధించిన ఏదైనా వ్యవహారం ఉంటే ఒక అండర్స్టాండింగ్ వచ్చి ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. పుష్టిగా ఉంటారు, అభయప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ సీన్ మారిపోతుంది అనమాట. ఎప్పుడైతే గ్రహాలు మారుతూ ఉన్నాయో సంక్రాంతి పండుగ తర్వాత వ్యాధార్తి, పరాభవం, అర్ధప్రాప్తి, ధనచదు. ఒక పక్క ధనం వస్తుంది, ఒక పక్క ధనం పోతూ ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటూ ఉంటుంది. అవమానాలకు పెట్టేవాళ్ళు ఎక్కువ ఉంటారు ఆ టైంలో. ఇది కొంచెం గమనించుకొని చాలా స్మార్ట్గా ఉండాలి. సూర్యుడు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏం చేస్తాడంటేనండి, నిత్యే నిత్యోత్సవం, నిత్య మాధుర్యం, ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటుంది, చక్కగా ఉంటారు. ధనం విషయానికి అందరి అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుంది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ సూర్యుడు ఏం చేస్తారంటేనండి, ఓ పక్క శత్రువులపైన విజయాన్ని, తర్వాత శత్రువులకు సంబంధించిన వ్యాధులపైన విజయాన్ని తీసుకొని వస్తూ ఆరోగ్యం, హెల్త్ శత్రువుల నుంచి విముక్తి చేసుకుంటూ అది ఏమవుతుందంటేనండి, స్వస్థాన నాశనం చైవ ప్రాణ పర్యంతం ఆపత్తి.
ఈ టైంలో వాళ్ళకున్న పదవిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు అవమానాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది, గమనించుకోవాలి. నెక్స్ట్ కుజుడు వీళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సైక్ సూర్యుడు లాగానే వీళ్ళకి ఏమవుతుంది, ఆరోగ్యం, అర్ధలాభం, సంతోషం, ఆరోగ్యంగా ఉంటారు, ధనం బాగుంటుంది, యత్న కార్యానుకూలతం, ఏదైనా పని కనుక చేస్తే అనుకూలంగా దాని ఆ యొక్క ఎఫర్ట్కి తగిన రిజల్ట్ వచ్చేసి చక్కగా ఉంటుంది. ఫైనాన్స్ ప్రకారంగా బాగుంటుంది. ధనాన్ని మాత్రం కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళు. అయితే పన్నెండో స్థానానికి మారిపోయిన తర్వాత కూడా కుజుడు వీళ్ళకి అనుకూలంగానే ఉంటూ దేహ దా దేహ పీడం, హెల్త్కి సంబంధించిన వాటిలో కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్న ప్లేస్ నుంచి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కుజుని వల్ల. ఎందుకంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్. తర్వాత శుక్రుడు కూడా ఇలాగ టెన్త్ హౌస్లో ఉండటంతో మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కొత్తగా వెహికల్ కొనుక్కున్నా అనుకో కొనుక్కోవాలనుకున్న తర్వాత ఏదైనా చదువుకు సంబంధించిన వ్యవహారాల్లో సపోర్ట్ ఇస్తూ ఉంటారు. పదవ స్థానంలో ఉండటం ఏమవుతుందంటే శారీరకంగా బలం తగ్గినట్టు ఉండటం, స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం సౌఖ్యత లేకపోవటం పోవటము, భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు రావటము, లేడీస్ ద్వారా జెంట్స్కి అయితే ఇబ్బంది ఉండటం, ఇన్ కేసు లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో కొంచెం వీళ్ళకి శత్రువుల యొక్క బాధ అధికంగా ఉంటుంది శుక్రుడు వల్ల అని గమనించుకోవాలి. సో శుక్రుడు పన్నెండో స్థానానికి వెళ్ళటంతో కొంచెం ఏదైనా ఎఫర్ట్ పెడితే అందులో సరైన రిజల్ట్ రాకపోవటం, భయం భయంగా ఉండటం, ఆటంకాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో వీళ్ళకి కొంచెము ఏమంటారు చెప్పుకోలేని ప్లేసుల్లో బాధలు, హెల్త్ కండిషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రహస్యమైన ప్లేసుల్లో ప్రాబ్లంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకొని కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉంటే మనకంతా బాగుంటుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ బాగుంది కాబట్టి లాస్ట్ వీక్లో కొంచెం ఇబ్బంది పడతారు, మిగతా ఫోర్ వీక్స్ త్రీ వీక్స్ అంతా బాగానే ఉందని చెప్పుకోవాలండి వీళ్ళకి.
సో వివాహాల పరిస్థితి అంటే గురుగారు అనుకూలంగా ఏ మాసంలో ఉందంటారు ప్రస్తుతానికి?
మ్యారేజెస్ మ్యారేజెస్ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉందండి. ప్రస్తుతానికి వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే జూన్ వరకు వీళ్ళకి గురు దృష్టి ఉండటంతో చాలా శుభంగా ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, డిసీజెస్ లాంటివి పెళ్లికి సంబంధించి అనుకూలంగా ఉంది. బెస్ట్ టైం ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి ఇప్పుడే ఉంది.
ఓకే, స్టూడెంట్స్ పరిస్థితి ఏంటంటారు?
గురువు అనుకూలంగా ఉండటంతో అకాడమిక్స్లో బాగా లాగుతారు. కానీ వీళ్ళకి ఏంటంటే ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉండటంతో slow steady wins the race. అది ఏదైనా
సో ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గిపోయినట్టేనా? మ్యాక్సిమం ఓవరాల్గా వీళ్ళు గట్టెక్కినట్టే అంటారా?
అంటే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుందండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది. బట్ జూన్ వరకు అయితే సేఫ్, ఏది చేసినా కానీ ఏదో ఒక విధంగా ముందుకు వస్తుంది. బట్ Kumbha Rasi వాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళకి లైఫ్ టైం వీళ్ళకి శని అది ఈ రాశికి అధిపతి కాబట్టి వీళ్ళకి ఏంటంటే slow steady wins the race. Hari హరిగా దూకుడు దూకుడుగా ఉంటే కుదరదు వీళ్ళకి. జనరల్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత వీళ్ళకి లైఫ్లో బాగా బ్రేక్ త్రూ వస్తుంది. అందులో ఏలినాటి శని కూడా నడుస్తుంటోటి కొంచెం స్లోగా ఉంటుంది. అందుకని దూకుడు దూకుడుగా వెళ్ళొద్దు. గ్రౌండ్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మనమేమంటారంటే సరిగా లేనప్పుడు ఒక కాలు తీసి ఇంకో కాలు పెట్టేటప్పుడు నిదానంగా ఆ గ్రిప్ వచ్చేటట్లుగా పెట్టుకొని ముందుకెళ్ళి, అందుకే డగడగడ వెళ్ళిపోతే కింద పడిపోతారు. చాలామంది చేసేది ఏంటంటే ఈ ఆవేశంలో ఇవన్నీ తెలుసుకోకుండా ఓకే వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అది చేద్దాం ఇది చేద్దాం ఓవర్ అంబిషన్స్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. పెద్దవాళ్ళ మాట వినకుండా వెళ్తూ ఉంటారు. వీళ్ళంతా నాకేంటన్నా గ్రాంటెడ్గా తీసుకుని వెళ్తూ ఉండటంతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఈ శని పెట్టే బాధల ప్రాబ్లమ్స్ అంతా అలాంటి వాళ్ళకే ఎక్కువ ఉంటాయి. పెద్దవాళ్ళు చెప్పినట్టుని నిదానంగా వెళ్దాం, దూకుడు దూకుడు వద్దు, మనకి ఏదేదో అంటారు చూడండి ఆ హంగు ఆర్భాటాలు వద్దు, ఉన్నదంతా చక్కగా తిని మనం హ్యాపీగా ఉందాము, అప్పులు వద్దు, ఎవరు పడితే వాళ్ళ సవాసాలు వద్దు అనుకున్న వాళ్ళకి శని ఎప్పుడు ఏమీ చేయకపోను, ఇంకా రిటర్న్ హెల్ప్ చేస్తారు వాళ్ళకి. శని రిజల్ట్ ఎప్పుడు లాస్ట్లో ఉంటాయండి. కానీ వీళ్ళకి రాశి Kumbha Rasi కాబట్టి వాళ్ళు కూడా కుంభంలాగా నిద్రగా కుదురుగా కూర్చుంటే అన్ని పనులు జరిగిపోతాయి.
ఓకే, ఇక విశేషంగా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
పరిహారాలు శనికి సంబంధించిన పరిహారాలు కంటిన్యూస్గా చేసుకుంటూ ఉండాలి. శని పిప్పలాద స్తోత్రం చదువుకుంటూ ఉండాలి, శనికి తైలాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ టైంలో సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తుంటే బాగా కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం, గుడులు గోపురాలు ఎక్కువగా తిరుగుతూ ఉండాలి, దర్శించుకుంటూ ఉండాలి. ఈ రాశి వాళ్ళకి ఎవరికైనా ఇందాక మీరు అడిగిన విధంగా పెళ్లి కనుక లేట్ అవుతుంటే విశ్వావసు గంధర్వరాజ హోమము, లేదంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేసుకోవటం, ధన ప్రవాహం గురించి స్వర్ణలక్ష్మి విశేష హోమము లేదా మహాలక్ష్మి విశేష హోమం అని ఉంటుంది. ఇవి చేసుకుంటే చక్కగా కలిసి వస్తుంటుంది. వీటితో పాటు వీళ్ళకి ఇంకేదైనా కానీ స్పెసిఫిక్ ప్రాబ్లం ఉంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ టైంలో ఇద్దరు బ్రాహ్మణోత్తములను ఇంటికి పిలిపించుకొని చక్కగా ఇంట్లో మంత్రఘోష చేస్తూ ఇల్లంతా ప్రోక్షణ చేసి వాళ్ళ చేత చేపించుకుంటా నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చక్కగా ఇల్లంతా బాగుండి మంచి అవకాశాలు వస్తుంటుంది. ఈ టైంలో సంధ్యావందనం చేయటం, గాయత్రి మంత్రం చేయటం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. బేసికల్గా డిసిప్లిన్లో ఉంటే అంతా కలిసి వస్తుంది.
ఓవరాల్గా Kumbha Rasi వాళ్ళకి జనవరి మాసం విశేషంగా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.